కోల్కతాలో South Africa తో జరుగుతున్న టెస్ట్ మ్యాచ్లో TeamIndia విజయం దాదాపు ఖాయమైనట్టే. మ్యాచ్ అయితే మూడో రోజే ముగుస్తుంది, అందులో ఎటువంటి డౌటు లేదు. మనం అనుకున్నాము పేస్ బౌలర్లకి అనుకూలంగా ఉంది, మూడో రోజు నుంచి స్పిన్నర్లకు అనుకూలంగా మారుతుందని. కానీ రెండో రోజే స్పిన్నర్లకు విపరీతమైన అనుకూలంగా మారింది, ఎస్పెషల్లీ Ravindra Jadeja. మరి Ravindra Jadeja ధాటికి South Africa తమ తొలి ఇన్నింగ్స్లో ninety three for seven second ఇన్నింగ్స్లో. TeamIndia ఇంకా ఎంత లీడ్ ఉంది South Africa కు అంటే, రెండో రోజు ఆట ముగిసే సమయానికి South Africa ninety three runs చేసి ఏడు వికెట్లు కోల్పోయింది. అరవై మూడు రన్స్ లీడింగ్లో ఉంది. మహా అయితే ఇంకో మూడు వికెట్లు రేపు ఫస్ట్ హాఫ్లో, అంటే first half an hour one అవర్లో ఫినిష్ అయిపోతుంది. ఫస్ట్ హాఫ్ అన్ అవర్లో ఫినిష్ అయినా ఆశ్చర్యం లేదు South Africa ఇన్నింగ్స్. వాళ్ళు మహా అయితే వంద లోపు లీడ్ ఇచ్చే ఛాన్సే ఉంది. వంద లీడ్ ఇచ్చినా కూడా ఇండియాకి వంద టార్గెట్ అనేది పెద్ద టాస్క్ కాబోదు. స్పిన్నర్లు ఎంత విజృంభించినప్పటికీ కూడా TeamIndia విజయాన్ని అయితే అడ్డుకోలేరు. అసలు ఏం జరిగింది కోల్కతాలో, ఏం జరగబోతోంది రేపు, డీటెయిల్గా మాట్లాడుకుందాం. డే వన్ను TeamIndia ముగించింది థర్టీ సెవెన్ ఫర్ వన్ స్కోర్తో. అప్పటికి Washington Sundar and K L Rahul క్రీజ్లో ఉన్నారు. ఆ తర్వాత K L Rahul top scorer thirty nine runs score చేశాడు. Washington Sundar twenty nine runs score చేసి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత Shubman Gill కాసేపు ఆడాడు, కానీ తనకి మెడకి గాయమైంది. Simon Harmer బౌలింగ్లో ఒక ఫోర్ కొట్టాడు స్క్వేర్ లెగ్ వైపు. ఆ టైంలో మరి తన మెడ ఆల్రెడీ మెడ పట్టుకున్న అవి దృశ్యాలు కూడా మనం చూసాము అంతకుముందు టీవీలో. సో మరి దాని తాలూకు నొప్పి మళ్ళీ ఏమైనా తిరగబెట్టినట్టుంది. తనైతే కంఫర్టబుల్గా కనిపించలేదు, కొంచెం నొప్పి ఎక్కువగా ఉన్నట్టుంది. అతను ఫీల్డ్ వదిలి వెళ్ళిపోయాడు. Jadeja and Rishabh Pant twenty seven twenty seven runs, చెరో ఇరవై ఏడు రన్స్ చేసి అవుట్ అయ్యారు. South Africa బౌలర్లలో చెప్పుకోవాలంటే Simon Harmer నాలుగు వికెట్లు తీశాడు ఈ స్పిన్ బౌలర్. ఆ తర్వాత మార్కో Jansen మూడు వికెట్లు తీశాడు. సో TeamIndia లోయర్ ఆర్డర్లో అయితే ఎవరు పెద్దగా ఆడలేదు. ధ్రువ్ జురేల్ని సెవెంత్ డౌన్లో బ్యాటింగ్ పంపించారు, తను అంతగా ఆకట్టుకోలేకపోయాడు. ఆ తర్వాత ఇంకా మిగతా అంతా టైల్లే కాబట్టి సో TeamIndia ఫస్ట్ ఇన్నింగ్స్లో వన్ ఎయిటీ నైన్కి ఆల్అవుట్ అయింది. సో ఆ తర్వాత రెండో ఇన్నింగ్స్ ఆరంభించినటువంటి South Africa పై Ravindra Jadeja అయితే విరుచుకుపడ్డాడు. ఓపెనర్ ర్యాన్ రికెల్టన్ని Kuldeep Yadav అవుట్ చేసి ఇండియాకి ఫస్ట్ బ్రేక్ త్రూ అందించాడు. ఆ తర్వాత ఇంకా Jadeja రెచ్చిపోయాడు. ఆ తర్వాత వరుసగా వచ్చిన బ్యాటర్లందరినీ అవుట్ చేశాడు. నలుగురు బ్యాటర్లని, ఎయిడెన్ మార్కరమ్ టోనీ టోనీ డి జార్జీ అతన్ని అవుట్ చేశాడు, వియాన్ మల్డర్ని అవుట్ చేశాడు, ట్రిస్టన్ స్టబ్స్ని అవుట్ చేశాడు. ఇలా వరుసగా ఆ నాలుగు వికెట్లు తీశాడు. ఆ తర్వాత మళ్ళీ Kuldeep Yadav వచ్చి మళ్ళీ తను ఒక వికెట్ తీశాడు. మొత్తానికైతే రెండో రోజు ఆట ముగిసే సమయానికి South Africa ఏడు వికెట్లు నష్టపోయి తొంభై మూడు రన్స్ చేసింది. ప్రస్తుతం సౌత్ ఆఫ్రికాకు ఉన్నటువంటి lead sixty three runs. So మూడో రోజు ఆట నాకు తెలిసి టీ వరకు ఒకవేళ టార్గెట్ కనుక వాళ్ళు హండ్రెడ్ టార్గెట్ ఇస్తే టీ టైం వరకు మ్యాచ్ క్లోజ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఫస్ట్ హాఫ్ అన్ అవర్లో కనుక వీళ్ళు సౌత్ ఆఫ్రికాని ఆల్అౌట్ చేస్తే. Temba Bavuma ఒకడు కెప్టెన్ ఒంటరి పోరాటం చేస్తున్నాడు, నాట్అవుట్గా ఉన్నాడు తను. సో తనేమైనా మరి స్పెషల్ నాక్ ఆడితే కాసేపు ఆ వికెట్ల పతనాన్ని అడ్డుకోగలడు, లేదు అంటే అదర్ ఎండ్లో ఆ వికెట్లను అయితే మన స్పిన్నర్లు కూల్చేస్తారు. సో TeamIndia బౌలర్లో Ravindra Jadeja కి నాలుగు వికెట్లు దక్కాయి, Axar పటేల్కి ఒక వికెట్ దక్కింది, Kuldeep యాదవ్కి రెండు వికెట్లు దక్కాయి. సో ఫస్ట్ ఇన్నింగ్స్తో పోలిస్తే ఫస్ట్ ఇన్నింగ్స్లో పేస్ బౌలర్లు ఏడు వికెట్లు తీస్తే సెకండ్ ఇన్నింగ్స్లో ఇప్పుడు తీసిన ఈ ఏడు వికెట్లు కూడా స్పిన్నర్లకే వచ్చాయి. పేసర్ అంటే ఒక బుమ్రా ఒకడే వేశాడు, సిరాజ్ బౌలింగ్ వేయలేదు. కాబట్టి ఏడు వికెట్లు స్పిన్నర్లే తీశారు. రేపు కూడా ఆల్అౌట్ చేసేది కూడా స్పిన్నర్లే అనుకుంటున్నాం మనం, ఎందుకంటే మూడో రోజు నుంచి పిచ్ స్పిన్కి మారుతుంది అనుకున్నాం, అది రెండో రోజే మనకి ఇక్కడ ప్రూవ్ చేసింది. మరి థర్డ్ డే ఎంత త్వరగా ఫినిష్ అవుతుంది అని మీరు అనుకుంటున్నారో కమెంట్ చేయండి.